నమస్కారం అండి, నేను మీ శ్రీకాంత్ భారత్. నేను ఏ పోస్ట్ పెట్టినా కామెంట్లు వస్తున్నాను, పెద్ద పట్టించుకోనండి. కానీ మొన్న అక్టోబర్ సెకండ్ గురించి ఏదో పోస్ట్ పెడితే కొందరు ముసలి ఆ ట్యాబ్ చేసి ట్యాబ్ చేసి ఏం తెలుసురా మీకు, పదిహేను పదహారేళ్ళ అమ్మాయిని, పేరు చెప్తా, ఒక పదిహేను పదహారేళ్ళ అమ్మాయిని పక్కన నగ్నంగా పడుకోబెట్టి ఈ నిగ్రహ నిగ్రహంగా ఉన్నా లేదా చూసుకున్నాడు. అన్నాడు ఎంతోమందిని లైంగికంగా వేధించిన వాడు మహాత్ముడా? ఆత్ముడు. స్వాతంత్రం వాడు తెచ్చాడు బొక్క. సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, ఏ ఏంటో లక్షల మంది లక్షల మంది తెచ్చారు. వాళ్ళు పరమాత్ములు, ఈడు పీడోఫైల్. ఇంకో విషయం, జాతిపితన భరతమాత అనే వ్యక్తులమయా మేము. జాతిపిత అని జాతిపిత. సింపుల్ స్టేట్మెంట్ వినండి. If Mohandas Karamchand Gandhi is the father of my nation, then I'm a bastard citizen. Jai Hind. నేర్చుకోండి idiots. Good boys, good girls అండి మీరు అందరూ. Love you all.
Freedom of speech అని చెప్పి ఇట్లాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. ఒక యాక్టర్ కూడా కాదు, వేరే అతను కూడా అట్లా అట్లానే వ్యాఖ్యలు చేస్తున్నారు. దాన్ని మీరు ఎట్లా చూస్తారు?
ఫ్రీడమ్ ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ పైన ఎవరన్నా మాట్లాడలే. దీన్ని ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అని అంటే ఏదైతే మన పూర్వీకులు ఈరోజు మనం ఈ రోజు ఈ పరిస్థితుల్లో ఈ రకంగా మనం అన్నం అన్నముంటే మహాత్మా గాంధీ గారు కేవలము భారతదేశాన్ని గారు ప్రపంచవ్యాప్తంగా కూడా గాంధీ గారిని ఐడియల్ ఆఫ్ పీస్ అండ్ సత్యాగ్రహ లెక్క చూస్తారు. అసొంటి గాంధీ గారిని వేరే బ్రిటిషర్స్, అమెరికన్స్ వారిపైన ఒక మూవీ చూసి the Gandhi అని దాదాపు ఆరు నుంచి ఏడు ఆస్కార్ అవార్డులు ఆ మూవీకి వచ్చినాయి. భారత ప్రపంచవ్యాప్తంగా గాంధీ గారి యొక్క సిద్ధాంతాన్ని ఈరోజు అందరూ గౌరవిస్తుంటే ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ పేరుట ఈరోజు సావర్కర్ గారి వారసులమని చెప్పుకుంటూ కొంతమంది గాడ్సే సావర్కర్ ఎవరైతే సావర్కర్ గారు స్వాతంత్ర సమయంలో ఆంగ్లేయుల ఒక కనుసన్నల్లో పనిచేసి వారి దగ్గర జీతం తీసుకున్న ఒక వ్యక్తి స్వాతంత్రం రాకూడదని చెప్పి అడ్డుపడ అడ్డుపడిన వ్యక్తిని ఈరోజు వారి యొక్క వారసులమని చెప్పి కొంతమంది వ్యక్తులు ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ పేరుట ఇటువంటి వ్యాఖ్యలను మాట్లాడుతారు. ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అనేది ఏదైతే సమాజానికి మంచి చేసే విధంగా మాట్లాడాలి, మంచి విషయాల్ని ఏదైతే ప్రజలకి చెప్పే ప్రయత్నం చేయాలి, చరిత్రని రేపటి భావి భారత పౌరులకి వివరించే ప్రయత్నం చేయాలి. కానీ చరిత్రని ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ పేరుట వక్రీకరించి మాట్లాడితే ఊరుకునే ప్రసక్తే ఉండదు. తప్పనిసరిగా దానిపైన కఠినమైన చర్యలు తీసుకుంటే తీసుకోవడం జరుగుతుంది. గాంధీ గారి పైన మాట్లాడితే మా రక్తము ఏదైతే మరుగుతుంది, కానీ గాంధీ వారసులుగా అహింస సిద్ధాంతాల్ని నమ్ముకొని ఉన్నాం కాబట్టి ఈరోజు ఏదైతే శాంతియుతంగా సిస్టమ్ ప్రకారంగా పోలీస్ అధికారులకి కంప్లైంట్ ఇచ్చి చర్యలు తీసుకోమని చెప్పి విజ్ఞప్తి చేయడం జరిగింది.
ఈ వ్యాఖ్యలు చేసి మూడు రోజులు అయినాయి, ఫిల్మ్ ఇండస్ట్రీ ఇప్పుడు దాకా రియాక్ట్ అవ్వలేదు. మీరు యాజ్ అ పొలిటీషియన్ ఇప్పుడు రియాక్ట్ అయ్యారు. ఫిల్మ్ ఇండస్ట్రీ బాధ్యత ఏముంటుంది ఇట్లాంటి స్టేట్మెంట్?
అల్లు అర్జున్ గారి పైన ఒక ఇన్సిడెంట్ అయినప్పుడు అందరూ కూడా స్పందించి మాట్లాడడం జరిగింది. దానితో పాటు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూమి విషయాలు వచ్చినప్పుడు కూడా అందరూ కూడా ఇష్యూ పైన రియాక్ట్ అవ్వడం జరిగింది. ఈరోజు father of the nation Mahatma Gandhi గారి పైన ఒక యాక్టర్ సోషల్ మీడియాలో బహిరంగంగా ఈ రకంగా పోస్ట్ పెడితే ఆ పోస్ట్ని ఖండించాల్సిన ఫిల్మ్ ఇండస్ట్రీ కూడా ఇప్పటి వరకు ఖండించకపోవడం చాలా బాధాకరం. అందుకే ఈ విషయాన్ని ఫిల్మ్ ఇండస్ట్రీ సంబంధించి వారి యొక్క మా అసోసియేషన్ విష్ణు గారి టైం కూడా అడిగినాము. వారికి కూడా ఈ ఇష్యూని వారికి కూడా వివరించి వారికి కూడా కంప్లైంట్ ఇస్తాము. అండ్ ఏదైతే గవర్నమెంట్ తరఫున సినిమాటోగ్రఫీ మినిస్టర్ గారికి దిల్ రాజు గారితో కూడా మాట్లాడి దీనిపైన చర్యలు తీసుకోమని చెప్పడం జరుగుతుంది. అండ్ ఫిలిం ఇండస్ట్రీ సభ్యులు ఎవరైతే ఉన్నారో మీరు స్పందించకపోతే ఫిలిం ఇండస్ట్రీ పట్ల కూడా తెలంగాణ ప్రజలకి, భారతదేశ ప్రజలకి మీ యొక్క గౌరవాన్ని కూడా మీరు కోల్పోతారు. ఆ పరిస్థితి మీరు తెచ్చుకోవద్దు, తక్షణమే దీనిపైన స్పందించాలని చెప్పి వారికి విజ్ఞప్తి చేస్తున్నా.
ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.